దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము దేవుని వాక్యాన్ని ప్రతిరోజు ధ్యానిస్తూ ఉన్నాము. అయితే ఈ దినాన మనం ఎక్కువగా ప్రార్థనల కొరకు ప్రార్థన ఎలా చేయాలి అన్నదే మన యొక్క సారాంశం. మరి ఆ యొక్క ప్రార్థనల గురించి మనం ధ్యానిస్తూ ఉన్నాం. ఈ దినాన విజ్ఞాపన ప్రార్థన ఎవరు చేశారు? ఈ విజ్ఞాపన ప్రార్థన అంటే అబ్రహాము గారు. మనందరికీ తెలిసిన వాక్యమే. అబ్రహాము గారు సొదొమ గోమెర్ల పట్టణము గురించి అతడు చేస్తున్న ప్రార్థనకు మరి దేవుడు ఎలాంటి జవాబు ఇచ్చారన్నదే ఈ యొక్క వాక్యం యొక్క సారాంశం. హల్లెలూయా. మనం మరి దేవుని వాక్యంలోనికి వెళదాము. ఆది కాండము పద్దెనిమిదో అధ్యాయంలో చూసినప్పుడు, మరియు మమ్రేము దగ్గరున్న సింధూర వనములో అబ్రహాము ఎండవేళల గుడారపు ద్వారమునందు కూర్చుని ఉన్నప్పుడు యెహోవా అతనికి కనబడెను. అతడి కన్నులెత్తి చూచినప్పుడు ముగ్గురు మనుషులు అతని ఎదుట నిలవబడి ఉండేది. అతడు వారిని చూచి గుడారపు వాకిటిని నుండి వారిని ఎదుర్కొనుటకు పరిగెత్తి నేల మట్టుకు వంగి, ప్రభువా, నీ కటాక్షము నా మీద ఉన్న ఎడల ఇప్పుడు నీ దాసుని దాటిపోవద్దు. నేను కొంచెము నీళ్లను తెప్పించెదను, దయచేసి కాళ్ళు కడుక్కొని ఈ చెట్టు క్రింద అలసట తీర్చుకొనుడి. కొంచెం ఆహారము తెప్పించెదను, మీ ప్రాణములను బలపరుచుకునుడి. తరువాత మీరు వెళ్ళవచ్చును. ఇందు నిమిత్తము గదా మీ దాసుని యొద్దకు వచ్చితిరనెను. వారు నీవు చెప్పినట్లు చేయమనగా అబ్రహాము గుడారంలోనున్న శారానొద్దకు త్వరగా వెళ్ళి, నీవు మూడు మానికల మెత్తని పిండిని తెచ్చి పిసికి రొట్టెలను చేయమని చెప్పాను. హల్లెలూయా. ఎందుకు ఈ వాక్యం అంతా చదివామంటే, అంటే అక్కడున్న పరిస్థితి, ఆ యొక్క అక్కడ అబ్రహాము గారు ఎదుర్కొంటున్న ఆ యొక్క పరిస్థితిని మనకి తెలియాలి. అతడు మమ్రేమును దగ్గరున్న సింధూర వనంలో ఎండవేళలా కూర్చున్నప్పుడు మరి దేవుడు అతనికి ప్రత్యక్షమయ్యారు ముగ్గురు వ్యక్తులుగా, అంటే మన భాషలో తండ్రి, కుమార, పరిశుద్ధాత్ములుగా, త్రియేక దేవునిగా. మరి అక్కడ ఆయన దర్శనమిచ్చినప్పుడు అబ్రహాం వారికి ఆతిథ్యాన్ని ఇచ్చారు. ఎలాంటి ఆతిథ్యం ఇచ్చారంటే మెత్తని పిండి అట, మూడు మానికల మెత్తటి పిండి, అలాగే పెయ్యను, ఇంకా అవన్నీ కూడా మంచి ఆతిథ్యాన్ని వారికి ఇచ్చినప్పుడు, ఇస్తానని చెప్పినప్పుడు, అంటే కొద్దిగా కాళ్ళు కడుక్కోండి, నీళ్లు తెస్తాను, భోజనం చేయండి అని చెప్పారు. కానీ ఇంత భోజనం పెడతానని చెప్పలేదు. సరే నువ్వు చెప్పినట్లే చెయ్యి అని చెప్పినప్పుడు అతడు త్వరగా వెళ్ళి శారాకి అవన్నీ కూడా అప్పగించారు. హల్లెలూయా.
ఆతిథ్యం ఇచ్చిన తరువాత వారు ఆతిథ్యాన్ని స్వీకరించి శారా అబ్రహామును ఆశీర్వదించి మీదటికి మళ్ళా కాలంలో నీ గర్భమందు కుమారుడు ఉంటాడని చెప్పినప్పుడు శారా నవ్వినప్పుడు శారా నవ్వనేలా, యెహోవాకి అసాధ్యమైనది ఏదైనా కలదా అని చెప్పి వారిని ఆశీర్వదించి అక్కడి నుంచి వారు వెళ్ళిపోతుండగా దేవుని మనసులో ఒక ఆలోచన కలిగింది. హల్లెలూయా. అబ్రహాము గారు ఆ యొక్క వారిని సాగనంపుతూ ఇంకా వారి దగ్గరే నిలుచుని ఉన్నారు. చూద్దాం దేవుని వాక్యంలో పదహారో వచనం. ఆ మనుషులు అక్కడి నుండి లేచి సొదొమ తట్టు చూచిరి. అబ్రహాము వారిని సాగనంపుటకు వారితో కూడా వెళ్ళెను. అప్పుడు యెహోవా, నేను చేయబోయే కార్యము అబ్రహామునకు దాచెదనా? ఆ తర్వాత మనం చూద్దాం ఇరవై మూడో వచనంలో, అప్పుడు అబ్రహాము సమీపించి ఇట్లనెను, దుష్టులతో కూడా నీతిమంతులను నాశనము చేయదవా? ఆ పట్టణంలో ఒకవేళ యాభై మంది నీతిమంతులు ఉన్న ఎడల దానిలో నున్న యాభై మంది నీతిమంతులను నిమిత్తము ఆ స్థలము నాశనము చేయి చేయక కాయవా? హల్లెలూయా. అంటే వాక్యం అంతా కూడా చదివితే, ఈ పద్దెనిమిదో అధ్యాయం అంతా కూడా చదివితే మనకి ఎన్నో విషయాలు ఇందులో తెలుస్తూ ఉంటాయి. అయితే మన వాక్యము ప్రార్థన, విజ్ఞాపన ప్రార్థన గురించి ఇప్పుడు మనం ధ్యానిస్తూ ఉన్నాం. అబ్రహాము కట దేవుడు తన మనసులో అనుకుంటున్నాడు, నిశ్చయముగా అబ్రహాము గొప్ప జనం అవుతారు, అయితే నేను సొదొమ గొమొర్రా పట్టణానికి నేను చేయబోయే కార్యాన్ని నేను అబ్రహాముకు దాచెదనా? అంటే దేవుని యొక్క హృదయము, ఆ యొక్క తలంపు, ఆ యొక్క ఆలోచన అబ్రహాము పట్ల ఎంత గొప్పగా ఉన్నదో. హల్లెలూయా. దేవుని దగ్గరికి సొదొమ గొమొర్రాల యొక్క మొర వెళతా ఉంది. ఆ సొదొమ గొమొర్రాల దగ్గరికి దిగిపోయి ఆ పట్టణాన్ని నాశనము చేయాలన్నది దేవుని యొక్క ఉద్దేశం. ఎందుకంటే అక్కడ పాపం ఎక్కువైపోయింది, అక్కడ పరిశుద్ధత అనేది కనపడలేదు, నీతివంతులు అనేవారు కనిపించలేదు. అలాంటి సమయంలో ఆ యొక్క పట్టణాలకి నేను చేయబోయే ఆ కార్యాన్ని, నాశనకరమైన ఆ కార్యాన్ని నేను చేయబోతా ఉన్నాను కనుక అది నేను అబ్రహామునకు దాచెదనా? ఎందుకంటే అబ్రహాము దేవునికి స్నేహితుడైపోయాడు అప్పటికే. హల్లెలూయా. దేవుని హృదయంలో అనుకున్నది, దేవుడు ఆలోచన చేయాలనుకున్న కార్యముల గురించి మరుగు చేయక అబ్రహాముకు చేసినప్పుడు అబ్రహాం ఏమనాలి? ఏమో ప్రభువా, నీ ఇష్టం తండ్రి, నువ్వు ఎలా చేస్తావో అలా చెయ్యి ప్రభువా అనాలి. కానీ అబ్రహాము ఎంతగా మరి తన్ను దేవుని దగ్గర నిలుచుని యాభై మంది నీతిమంతులుంటే ఆ పట్టణాన్ని నాశనం చేస్తావా ప్రభువా అని అడిగితే, దేవుడు అబ్రహాము అడిగిన మాటకి ఆయన దేవుడే తన్ను తాను తగ్గించుకుని యాభై మంది నీతిమంతులు. ఒకవేళ పట్టణం అంటే ఎన్ని గ్రామాలు ఉంటాయండి, అందులో ఎన్ని వీధులు ఉంటాయి, ఎంత జనాంగం ఉంటారు, అంత జనములో యాభై మంది నీతిమంతులు ఉంటే పట్టణాన్ని నేను నాశనం చేయనని అబ్రహాముకు దేవుడు విని వెంటనే జవాబిచ్చారు. అయినా అబ్రహాము ఊరుకోలేదు, ఇంకా విజ్ఞాపన చేస్తున్నారు. ఒకవేళ నలభై మంది ఉంటే, నలభై మంది ఉన్నా నేను చేయను, ఒకవేళ ముప్పది మంది ఉంటే, అలాగా తను తాను ఆ యొక్క సంఖ్యను తగ్గిస్తూ లాస్ట్కి ఏమన్నారో తెలుసా? పది మంది నీతిమంతులు ఉంటే నువ్వు నాశనం చేయకుండా. చూద్దాం ముప్పై మూడో వచనంలో, ఆ ముప్పై రెండో వచనం, అతడు ప్రభువు కోపపడిన ఎడల నేను ఇంకొక మారు మాట్లాడేదను, ఒకవేళ అక్కడ పది మంది కనబడుదురేమో అని అనినప్పుడు ఆయన పది మందిని బట్టి నాశనము చేయక ఎందుననెను. యెహోవా అబ్రహాముతో మాట్లాడుట చాలించి వెళ్ళిపోయెను. అబ్రహాము తన ఇంటికి తిరిగి వెళ్ళెను. హల్లెలూయా. వీళ్ళిద్దరికీ సంభాషణ, ప్రార్థన అనగా మన ప్రార్థన, మన మాటలు దేవుని దగ్గరికి వెళ్తూ ఉంటే దేవుని దగ్గర నుంచి జవాబు తిరిగి వస్తూ ఉంటుంది. అబ్రహాము దేవుని సన్నిధిలో ఉండి తను తాను తగ్గించుకుంటూ దేవుణ్ణి అడుగుతూ ఉంటే యాభై మంది దగ్గర నుంచి పది మంది వరకు వచ్చినప్పుడు పది మంది ఉన్నా సరే పట్టణాన్ని నాశనం చేయనని మాట్లాడి వెళ్ళిపోయారు. హల్లెలూయా. అబ్రహాం అంటే మనం అనుకుంటాము విశ్వాసులకు తండ్రి, అతడు విశ్వాసపరుడు అనుకుంటాం. అబ్రహాము ప్రార్థనాపరుడు కూడా. ఎందుకో తెలుసా? మనం చదివినట్లయితే ఇరవై నాలుగో అధ్యాయంలో ఎలియాజరు అబ్రహాము ఇంటి వారిని అంతటినీ ప్రార్థన అతను చేయడమే కాకుండా అతని ఇంటి వారందరికీ కూడా ప్రార్థన నేర్పించారు. ఇంటి వారికే ప్రార్థన నేర్పించడమే కాకుండా పనివారికి కూడా ప్రార్థన నేర్పించారు. పనివారికే కాకుండా అతను పెంచుకున్న ఆ యొక్క జంతువులు, పశుపక్షాదులు ఏమైతే ఉన్నాయో, అంటే పక్షులై ఉన్నాయని అక్కడ వ్రాయబడలేదు, కానీ అతని దగ్గరున్న ఆ జంతువులకు కూడా ప్రార్థన నేర్పించారు. ఎలియాజరు రిబెకాను తీసుకొని వెళ్ళడానికి వెళ్ళినప్పుడు ఎలియాజరు ప్రార్థన చేస్తున్నప్పుడు ఎలియాజరు అంటాడు, అక్కడ ఏమని వ్రాయబడి ఉందంటే ఆ ఒంటెలను కూడా మోకరింప చేసెను. హల్లెలూయా. చూద్దాం పదకొండవ వచనంలో, నీళ్లు చేదుకొను చేదుకొనవచ్చు వేళకు ఊరి బయట ఉన్న నీళ్ల బావి యొద్ద తన ఒంటెలను మోకరింపజేసి ఇట్ల నేను, నా యజమానుడగు అబ్రహాము దేవుడా, నేను వచ్చిన కార్యమును త్వరగా సఫలము చేసి నా యజమానుడి యొక్క నా యజమానుడగు అబ్రహాము మీద అనుగ్రహము చూపుము. హల్లెలూయా. ఒంటెలను అట మోకరింప చేసాడంట. అంటే అబ్రహాము ఎంత ప్రార్థనాపరుడో, ప్రార్థన ద్వారా దైవశక్తిని ఎంతగా అతడు అనుభవించాడో, అతడు తన ఇంటి వారికి ప్రార్థన నేర్పించారు, తన పని వారికి నేర్పించారు, తన జంతువులకి కూడా, అక్కడ ఉన్న పశువులకు కూడా ప్రార్థన నేర్పించారు. అదే మార్గంలో వెళ్ళిన ఎలియాజరు కూడా అతడు ప్రార్థన చేయటానికి ఒంటెలను మోకరింపచేసెను. హల్లెలూయా. అంటే ఎంత ప్రార్థనా పరుడో చూడండి, ఎంత తన వారందరికీ కూడా ప్రార్థన నేర్పారు. అలాగే ఇక్కడ సొదొమ గొమొర్రా పట్టణంలో తనతో వచ్చిన లోతు అనే తన సహోదరుని యొక్క కుమారుడు ఉన్నాడు. అతడు నాతో సావాసం చేసిన వాడే కనుక, ప్రార్థనా విధానం అతనికి తెలుసు గనుక, అతడు తన ఇంటి వారితో వాళ్ళందరితో కలిస్తే ప్రార్థన చేస్తే వారు ప్రార్థనా పరులుగా నీతిమంతులుగా ఉంటారు కనుక అందరినీ లెక్క పెట్టుకుని పది మంది వరకైనా ఉంటారని ఇంకా అబ్రహాం గారు మాట్లాడలేదు. హల్లెలూయా. ఎంత గొప్ప విషయమో చూడండి. అంటే ఎంత ప్రార్థనా పరుడో అబ్రహాము గారు. అబ్రహాము గారు అందుకే పది మంది ఉంటే నేను చూస్తానులే అని దేవుడు వెళ్ళిపోతే అతడు మౌనమైపోయాడు. కానీ అక్కడ పది మంది లేరు సరికదా, ఒక్క లోతు ఒక్కడే ఉన్నాడు. లోతు ఒక్కడే ఉన్నాడు. అతను పెట్టి అతని కుటుంబాన్ని తీసుకొని వెళ్ళారు. కుమార్తెలు కూడా తండ్రి మాటకి లోబడి కన్యకలుగా వారు ఉన్నారు. తర్వాత వారు తండ్రి మాటను మీరారు, అది వేరే సంగతి. అందుకే వాళ్ళ కుటుంబాన్నంతటినీ తీసుకొని వెళ్ళమని చెప్పారు. ఆ యొక్క సొదొమ గొమొర్రా పట్టణంలో దేవుడు చేసిన ఆ యొక్క నాశనము, అంటే ఆ మొర్ర దేవుని దగ్గరికి వెళ్ళిపోతున్నప్పుడు దేవుని దగ్గర నుంచి వస్తున్న ఉగ్రత నుంచి ఆ కుటుంబాన్ని తప్పించారు. కానీ ఆ కుటుంబంలో వారందరూ కూడా ఒక లోతు తప్పితే మిగతా వారందరూ కూడా మరి దేవునికి విరోధముగా వారు అయిపోయినట్లుగా మనం దేవుని వాక్యంలో చూస్తాం. ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే అబ్రహాము విశ్వాసులకు తండ్రి, నిజమే, అది సత్యము. కానీ అతడు సేమ్ ప్రార్థనాపరుడు కూడా. దేవుని దగ్గర చాలా ప్రార్థన చేస్తూ ఉండేవాడు. ఆ ఒంటెలను మోకరింపచేసిన విధానమే మనకి తెలిసిపోతుంది. అబ్రహా ఆ యొక్క ఎలియాజరు చేసిన ప్రార్థన విధానమే తన యొక్క వారికి ఎంత ప్రార్థనలో క్రమశిక్షణ నేర్పించారో తెలిసిపోతూ ఉంది. అంత ప్రార్థనాపరుడు, అంత క్రమశిక్షణ ప్రార్థనలో నేర్పించారు కనుకనే దేవుని దూత నీకు ముందుగా వస్తుందని చెప్పారు. వెంటనే దైవ కార్యాన్ని అతను చేసిన దానికి పొందుకున్నాడు. హల్లెలూయా. సొదొమ గొమొర్రా పట్టణము గురించి నేను చేయబోయే కార్యాన్ని నేను దాచెదనా? ఎంత గొప్ప మాట అండి అది. ఆ మాట వింటా ఉంటే హృదయం అంతా కూడా ఎంతో సంతోషంతో గంతులు వేస్తుంది. అబ్రహాముని దేవుడు అంతగా ఆ మరి అతనితో సావాసం చేస్తూ ఉన్నారు. నేడు మనం కూడా ప్రార్థన చేస్తున్నప్పుడు ఒక విషయం మనకు తెలిసినప్పుడు మనం మౌనంగా ఉండకూడదు. ఆ విషయమై మనం ప్రార్థన చేయాలి. మన ఇరుగు వారికో, పొరుగు వారికో, మన సంఘస్థులకో, మన బంధువులకో, మన స్నేహితులకో, మన పట్టణంలోనో మన దేశంలోనో ఎక్కడైనా ఏదైనా ఒకటి జరిగింది అన్నప్పుడు వారి కొరకు ప్రార్థన చేయవలసిన భారము, బాధ్యత మన మీద ఉంది. దేవుడు ఆ బాధ్యతను మనకి పెట్టాడు. లోతు నన్ను విడిచిపోయి వెళ్ళిపోయాడు, ఇదంతా కూడా ఎడారి లాంటి, అంటే ఈ రాళ్లతో ముళ్ళుతో ఉన్న ఈ ప్రాంతాన్ని నాకు వదిలేసి మంచిగా యెహోవా తోటలాగా కనబడుతున్న ఆ సొదొమ గొమొర్రా పట్టణం తీసుకున్నాడు. వారు పోతే నాకేంటి, వారికి అలాగే జరగాలి అని అబ్రహాం అనుకోలేదు. అయ్యో ప్రభువా, వారందరూ నాశనం అయిపోతే ఎలాగ ప్రభువా, సహాయం చేయండి, నీతిమంతులను రక్షించే దేవుడవు, వారి నీతి మత్వాన్ని తెలుసుకున్న వంటి వాడివి ప్రభువా అని దేవుని దగ్గర అతడు మొర్ర పెట్టాడు. అతని మొర్రను పెట్టే లోతు కుటుంబాన్ని దేవుడు రక్షించాలని చూసినప్పటికీ ఆ రక్షణ లోతు ఒక్కరికే మరిది పొందుకోగలిగాడు. హల్లెలూయా. మనం కూడా మన వారి కొరకు మనం ప్రార్థన చేస్తూ ఉండాలి. ఎవరికైనా ఏదైనా మన పొరుగు వారికి ఎవరికైనా సరే ఏదైనా వేదనలోనూ వారి బాధల్లోనూ ఉన్నారని మనకి తెలిసినప్పుడు ప్రార్థన, విజ్ఞాపన ప్రార్థన చేయాలి. నాకేంటి వాళ్ళకి ప్రార్థన చేస్తే అని అనుకుంటే ఏమీ లేదు, నాకేమొస్తుంది అని అలాంటి ఆలోచనతో చూడకూడదు. దేవుడు అలాంటి ప్రార్థన విని సంతోషిస్తాడు, మనల్ని హెచ్చిస్తాడు. అబ్రహాముకు దాచెదనా? దేవుని దగ్గర ఉన్న ఆలోచన తలంపును అబ్రహామునకు తెలియచేశాడు దేవుడు. అంత గొప్ప దేవుడు. అలాంటి ప్రార్థనలు మనం చేసినప్పుడు జరగబోయే విపత్తులు కానీ ఏవైనా సరే దేవుడు మనకి కూడా తెలియచేస్తారు. హల్లెలూయా, హల్లెలూయా. మీరు ఎప్పుడైనా అలాంటివి తెలుసుకున్నారంటే అలాంటివి చాలా తెలుసుకున్నాను. అయితే అవన్నీ చెప్పడానికి కాదు, కానీ దేవు దైవ శక్తిని పొందుకోవాలి ప్రతి ఒక్కరూ కూడా అన్న ఒక ఉద్దేశంతో మరి ఈ మాటలు చెప్పడం జరుగుతూ ఉంది. కనుక ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, అబ్రహాము ఆరాధించిన దేవుణ్ణి మనం కూడా ఆరాధిస్తున్నాం. కనుక దేవుని యందు మన విశ్వాసం ఎంత ఉంటుందో మన ప్రార్థన కూడా అంతే ఉన్నప్పుడు, విజ్ఞాపన ప్రార్థన మనం చేసినప్పుడు, విజ్ఞాపన ప్రార్థనలో దేవునితో మనం సంభాషిస్తాం. అది ఒంటరిగా ఉన్నప్పుడు చేయాలి. సంఘంలో అందరితో ఉన్నప్పుడు, సమాజంలో ఉన్నప్పుడు నేను విజ్ఞాపన ప్రార్థన చేసి, నేను ప్రార్థనా పరుని, ప్రార్థనా పరురాలని ఎలుగెత్తి ప్రార్థన చేసి గంటలు గంటలు అందరూ వింటున్నారని మనం ప్రార్థన చేయకూడదు. నువ్వు ఒంటరిగా ఏకాంతంగా ఉన్నప్పుడు నువ్వు ప్రార్థన చేయి, విజ్ఞాపన ప్రార్థన. ఎంత ప్రార్థన చేస్తావో చెయ్యి, దేవుడు నీ ప్రార్థనకి జవాబిస్తాడు. సొదొమ గొమొర్రాల పట్టణంలో యాభై మంది పది మంది నీతిమంతులు ఉంటే పది మంది బట్టి ఆ పట్టణాలు రక్షింపబడిన. పది మంది లేరు. ఉన్న లోతు ఆ యొక్క ఊరి గవిని దగ్గర కూర్చొని ఆ ప్రజలతో లోక విషయాలు మాట్లాడుతూ ఉన్నాడు. లోతు అబ్రహామును వెంబడించి వచ్చిన లోతు అబ్రహాము నుంచి విడిపోయిన తర్వాత అతడు గొప్ప ప్రార్థనాపరుడై తన కుటుంబాన్ని ప్రార్థనలో నడిపిస్తే పది మంది అయితే ఆ కుటుంబ ఆ యొక్క పట్టణాలన్నీ కూడా రక్షింపబడిన రెండు పట్టణాలు కూడా. కానీ ఉన్న లోతు కూడా అలా చేయలేకపోయింది. నేటి దినాల్లో మనం అలా ఉండకూడదు. మనం ప్రార్థన చేయటం దైవ చిత్తాన్ని దేవుడు నెరవేర్చడం. హల్లెలూయా. కనుక అలాంటి ప్రార్థనలు, దేవునికి ఇష్టమైన ప్రార్థనలు మనం చేద్దాం. రాబో కాలాలు ఎలా ఉంటాయో మనకు తెలియదు. ఆ కాలాల్లో రాబోతున్న విపత్తుల నుంచి మనం తప్పించబడదాం. దేవుడిచ్చిన ఆ యొక్క ఆశీర్వాదాన్ని అబ్రహాంకి ఏ విధంగా ఆశీర్వదించాడో అలాంటి ఆశీర్వాదాన్ని మనము పొందుకొని పరలోకాన్ని స్వతంత్రించుకోవాలి. స్వాధీనపరచుకోవడం అంటే లాక్కోవడం. మొన్న నోరు జారి అబ్రహాము దేవుడు పరలోకాన్ని స్వాధీనపరుచుకున్నాడని, స్వాధీనపరచుకోవడం కాదు, స్వతంత్రించుకున్నాడు. పరలోక రాజ్యం అనేది సామాన్యమైనది కాదు, అది అంత విలువైనది కనుకనే ఆ దేవుడే దైవ నరుడిగా, మానవుడిగా, ప్రభు అయిన యేసుక్రీస్తుగా ఈ లోకానికి వచ్చారు. నీ కొరకు నా కొరకు గొప్ప సిలువలో గొప్ప యాగాన్ని చేసి మనకి విడుదలనిచ్చి, రక్షణ ఇచ్చి, మోక్ష ప్రాప్తిని మనకి కలిగించారు. అది ఊరకనే నోటి మాటల ద్వారా వచ్చేది కాదు. నోటి మాటలు, హృదయ ధ్యానములు, మన క్రియలు అన్నీ కూడా దేవుని దృష్టికి యోగ్యకరంగా ఉంటేనే పరలోక రాజ్యాన్ని మనం స్వతంత్రించుకోగలం. హల్లెలూయా. కనుక ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, పరలోక రాజ్యం గురించి మనం ప్రయాసపడదాం. అలా దేవునికి ఇష్టమైన ప్రార్థనలు చేసి దేవుడిచ్చిన దీవెన ఆశీర్వాదాలు పొందుకుందాం. కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక.
ఆమె. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోక తండ్రి దేవా, ఇంతవరకు మీ పరిశుద్ధ ఆత్మశక్తి చేత మీరు నడిపించినందుకు వందనములు. విత్తబడిన వాక్యము దేవా నూరంతులుగా ఫలించులాగున సహాయం దయచేయండి. నిజమే ప్రభువా, నాయన అబ్రహాము నాయన మీ పాదాలు పట్టుకుని గోజాడాడు ప్రభువా, వేడుకున్నాడు ప్రభా, అర్థించాడు నాయన. సొదొమ గోమెర్ల పట్టణంలో పది మంది నీతిమంతులు ఉంటే పట్టణంలో ఉన్న జనులందరూ కూడా నాయన రక్షింపబడిన ప్రభువా. అయ్యో, పది మంది నీతిమంతులు అక్కడ లేరు నాయన. తండ్రి నాయన, అయ్యా ఎంత ఘోరము ప్రభా. నేటి దినాన ప్రభువా నేను మేము నిన్ను కలిగి ఉన్నాం. మా బిడ్డలకి, మా కుటుంబానికి నాయన, మా ఇంట్లో ఉన్న వంటి వారికి ఆ ప్రార్థనా జీవితాన్ని మేము నేర్పించలేకపోతున్నాం ప్రభువా. అబ్రహాం అయితే ఒక క్రమశిక్షణతో ప్రార్థనా జీవితాన్ని నేర్పించాడు, లోతు నేర్పించలేకపోయాడు, శిక్షకు గురైపోయారు ప్రభువా. తండ్రి నాయన, మేము అలా ఉండకూడదు నాయన. అబ్రహాము వలె మా కుటుంబాలను, మా బిడ్డలను, మా భర్తలను, మా భార్యలను ప్రార్థనాపరులుగా చేయుటకు ప్రభువా అట్టి కృపను మాకు సహాయము దయచేయమని, విత్తబడిన వాక్యం నూరంతులుగా ఫలించులాగున సహాయము దయచేసి మీరే మహిమ పొందుకోమని యేసు పరిశుద్ధ నామమున స్తుతించి వేడుకొంచున్నాను పరమ తండ్రి. ఆమేన్. గాడ్.